Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part 23. Akash Surya వెళ్ళిపోయాక డాక్టర్ ఒక వ్యక్తికి ఫోన్ చేసి, మీరిచ్చిన డబ్బు వలన ఇంత రిస్క్ తీసుకొని ఆకాష్ చెల్లెలికి తప్పుగా ట్రీట్మెంట్ చేస్తున్నాను, నాకు భయంగా ఉంది ఏం జరుగుతుందో అని అతనికి గబగబా చెప్పాడు డాక్టర్. అవతల వ్యక్తి, చూడండి డాక్టర్ గారు, మీరు నేను చెప్పినట్టు చేయకపోతే నేను మీ ప్రాణాలు తీసేస్తాను. నోరు మూసుకొని నేను చెప్పినట్టు చేస్తే నేను నీకు ఇంకా ఎక్కువ డబ్బులు పంపుతాను. కానీ ఈ విషయంలో నా పేరు లేదా రుద్ర లేదా వరుణ్ పేరు రాకూడదని గుర్తుంచుకోండి అంటాడు అవతల వ్యక్తి. ఆ వ్యక్తి మాటలు విన్న డాక్టర్కి కాస్త ఉపశమనం కలుగుతుంది. ఆ వ్యక్తి ఫోన్ అలాగే ఉంచి ఎదురుగా చూసేసరికి అతని కుర్చీ ముందు నిలబడి ఉన్న వరుణ్, రుద్ర ఆశ్చర్యంగా చూస్తున్నారు అతని వైపు. అతన్ని వాళ్ళు ఏమైంది అని అడుగుతారు. అప్పుడు ఆ వ్యక్తి బిగ్గరగా నవ్వి అకస్మాత్తుగా సీరియస్ అయ్యి కోపంగా, నా ప్లాన్ అంతా తేలిగ్గా విఫలమవుతుందని మీరు అనుకుంటున్నారా అని అడిగాడు. సత్యాన్ని ఎవరూ చేరుకోలేరు మరియు మనం కూడా చేరుకోలేము అంటాడు ఆ వ్యక్తి. అది బాగానే ఉంది, కానీ ఆ ఏసీపీ వినయ్ సంగతేంటి? ఇంత జరిగినా అతను బలహీనపడకుండా ఇంకా మనకు విరుద్ధంగా మన గ్యాంగ్ సభ్యుల వెంటే వెళ్ళాడు. వందల కొద్ది మాదక ద్రవ్యాల కంటైనర్లను పట్టుకున్నాడు. వాటిలో దేనిలోనైనా నా పేరు వినిపిస్తే అని తన డౌటు బయట పెడతాడు రుద్ర. ఆ వ్యక్తి, అందుకే మీ ఇద్దరిని చిన్నపిల్లలుగా భావిస్తాను. అరే, మీ నాన్న నీకంటే చాలా తెలివైనవాడు, కనీసం అతనికి ఆత్మవిశ్వాసం ఉండేది. ఆ ఏసీపీ వినయ్ని ఎప్పుడూ కమిషనర్ కాపాడేవాడు. కానీ ఈసారి అతను మనతో కాదు, బిజినెస్ వరల్డ్ కింగ్ ఆకాష్ వర్మతో పెట్టుకున్నాడు. ఈసారి కమిషనర్ని పక్కన పెడితే అతన్ని పుట్టించిన బ్రహ్మదేవుడు కూడా అతన్ని ఆకాష్ నుండి రక్షించలేడు అంటాడు ఆ వ్యక్తి. అయితే ఏసీపీ చెల్లెల మీద ఈ కోపమంతా చూపిస్తే ఎలా ఉంటుంది? తను నాకు కావాలి, కానీ అది ఆకాశ్ అధీనంలో ఉంది అంటాడు వరుణ్. వరుణ్ మాటలు విని ఆ వ్యక్తి కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. రుద్ర కూడా, అవును, మా నాన్న చావుకి కారణమైన ఆ ఏసీపీ మీద పగ తీర్చుకోవాలి అనుకుంటున్నాం. అతని చెల్లెలు కూడా మమ్మల్ని అవమానించింది కాబట్టి ఆమెను మేము పొందాలనుకుంటున్నాము అంటాడు రుద్ర కూడా. రుద్ర మాట పూర్తి కాకముందే ఆ వ్యక్తి తన బెల్ట్ నుండి తుపాకీని తీసి వాళ్ళ పాదాల దగ్గర నేలపై కాల్చాడు. ఆ బుల్లెట్లను తప్పించుకోవడానికి ఇద్దరూ భయంతో అటూ ఇటూ పరుగెడతారు. వరుణ్ అండ్ రుద్ర అరుస్తూ ఏమైంది బాస్ అంటూ మీరేం చేస్తున్నారు అంటారు. ఆ వ్యక్తి ఖాళీ అయిన తుపాకీని గోడవైపు విసిరి, లేకపోతే ఆ అమ్మాయి పేరుని ఉచ్చరించడానికి కూడా మీరు సాహసం చేయొద్దు. ఆ ప్రశాంతి గురించి ఆలోచిస్తే ఆకాష్ గురించి ఏమో కానీ మీరిద్దరూ నా చేతుల్లోనే చనిపోతారు. వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అరుస్తాడు ఆ వ్యక్తి.
మెరుపు వేగంతో ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోపక్క డాక్టర్ దగ్గర నుండి అతి కష్టం మీద సూర్య ఆకాష్ను విల్లాకి తీసుకొస్తాడు. ఆకాష్ తన నిస్సహాయతను భరించలేకపోతున్నాడు. ఇంత సంపద, పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పటికీ తన చెల్లెలికి నయం చేయలేకపోతున్నాడు ఆకాష్. తనకున్న పేరు పలుకుబడితో నిత్యకు జరిగిన సంఘటన గురించి ఎక్కడా వార్తలు రానివ్వలేదు ఆకాష్. కానీ నిత్య మాత్రం కోలుకోవట్లేదు. మందుల ప్రభావంతో ఎక్కువగా అపస్మారక స్థితిలోనే ఉంటుంది. ఎప్పుడైనా స్పృహలోకి వచ్చినా వినయ్ వినయ్ అని పిచ్చిదానిలా అరవడం మొదలు పెడుతుంది నిత్య. అప్పుడు ఆమెను ఎవరైనా కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తే తిరిగి వాళ్ళ మీదికి దాడి చేస్తుంది నిత్య. ఆకాష్ రూమ్లో అటు ఇటు తిరుగుతూ రూమ్లో ఉన్న వస్తువులను విసిరేస్తూ తన కోపాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అందులోనూ టెన్షన్తో అతనికి జ్వరంగా ఉండటంతో సూర్య అతనికి టాబ్లెట్ ఇచ్చి విశ్రాంతి తీసుకోమంటాడు. కనీసం ప్రశాంతికి దూరంగా ఆకాష్ కళ్ళ ముందు ఉన్నాడని సూర్య సంతోషపడతాడు. ఎందుకంటే ప్రశాంతికి ఆకాష్ను సాధ్యమైనంత వరకు దూరంగా ఉంచే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నం ఫలించినందుకు సంతోషపడ్డాడు సూర్య. మరోపక్క లేదు, నేను దీన్ని అంగీకరించలేను అని వినయ్ కొంచెం కోపంగా అన్నాడు దీపక్ ఇంకా శ్యామ్ చటర్జీతో. దీపక్ లేచి నిలబడి, లేదు వినయ్, నేను చెప్పేది నిజం. ప్రశాంతికి ఆకాష్కి ముందే పరిచయం ఉంది. సూర్య రిసెప్షన్ ఫంక్షన్లో మేము వాళ్ళని చూశాము. ఆ రోజు నాతో పాటు రాకేష్ కూడా ఉన్నారు. ఇద్దరూ ఒకరితో ఒకరు చాలా సన్నిహితంగా మాట్లాడుకునేవారు. కానీ నాకు తెలిసినంత వరకు ఆకాష్ ఎవరితోనూ అంత తేలికగా కలిసిపోడు. చిన్నప్పుడు స్కూల్లో కూడా ఆకాష్ సూర్య ఇద్దరే ఫ్రెండ్స్గా ఉండేవారు. బహుశా ప్రశాంతి తన కాలేజ్ స్నేహితురాలు అంకిత ద్వారా అతనికి పరిచయమై ఉండొచ్చు. అంకిత సూర్య భార్య కాబట్టి అని అంటాడు దీపక్. దీపక్ చెప్పేది విన్న వినయ్ శ్యామ్ చటర్జీ వైపు చూశాడు. దీపక్ చెప్పింది నిజమే అని అతని ముఖం స్పష్టంగా కనిపించింది. వినయ్ తల పట్టుకొని సోఫాలో కూర్చున్నాడు నిస్సహాయంగా. దయచేసి నన్ను ఒంటరిగా వదిలేయండి అని వినయ్ అన్న మాటలకు దీపక్ మరియు శ్యామ్ చటర్జీ బయటకు వెళ్ళిపోయారు. సారీ వినయ్ అని. వినయ్ శ్యామ్ చటర్జీ వైపు ఆశగా చూశాడు. మీరు ఆకాష్ ఫ్యామిలీ ఫ్రెండ్. కనీసం మీరైనా అతనితో చెప్పండి. దయచేసి అతను నాపై ఉన్న ద్వేషాన్ని నా చెల్లెలు ప్రశాంతి మీద చూపించొద్దని, ఆమెను వదిలిపెట్టమని, వీటన్నిటితో తనకు ఎలాంటి సంబంధం లేదు, దయచేసి అతనికి చెప్పండి అని బ్రతిమలాడతాడు వినయ్. వినయ్ కళ్ళ నుంచి కన్నీళ్లు కారడం మొదలయ్యాయి. అతన్ని చూడగానే శ్యామ్ చటర్జీ, దీపక్ వాళ్ళ కళ్ళు కూడా తడయ్యాయి. వినయ్, నువ్వు టెన్షన్ పడకు. నేను ఎలాగైనా ఆకాష్ బారి నుండి ప్రశాంతిని విడిపించడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. దీనికి కూడా నేను పోలీస్ కమిషనర్ అయినందున మొదట చట్టపరమైన చర్యలు తీసుకుంటాను అని అంటూ శ్యామ్ చటర్జీ వెళ్ళిపోయాడు. దీపక్ కూడా అతని వెంటే వెళ్ళాడు. ఈ మాట ఎవరూ అనలేదు, కానీ ఆకాష్తో ఫైట్ చేయడానికి ఎవరికీ శక్తి లేదని వాళ్లకు తెలుసు. ఏం చేయాలో అర్థం కాక వినయ్ తల పట్టుకొని కూర్చున్నాడు. అంత సవ్యంగానే ఉంటుంది అనుకున్న సమయంలో తన జీవితం ఇంతలా మారిపోతుందని అస్సలు అనుకోలేదు. నిత్య నవ్వుతున్న మొహం అతని కళ్ళ ముందు మళ్ళీ మళ్ళీ కనిపిస్తుంది. కాలేజీలో అందరి ముందు తనకి ప్రపోజ్ చేసి ముద్దులు పెట్టింది నిత్య. ఆమె చేసిన పనికి వినయ్ కోపంగా అందరి ముందు ఆమెను చెంపదెబ్బ కొట్టినప్పుడు ఆ అమ్మాయి బాధపడి కన్నీళ్లతో అతన్ని చూసి నవ్వింది. అందంగా రిచ్గా ఉన్న నిత్య కాలేజీలో పిచ్చిదానిలా వినయ్ వెంట పరిగెత్తుతూనే ఉంది. అతనితో కలిసి ఉండడానికి వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోలేదు తను. కాలేజీ చివరి రోజున ఏడుస్తూ వినయ్ని కౌగిలించుకుంటుంది. నిత్య అలా చేయగానే వినయ్ కూడా మనసు కరిగి తను కూడా నిత్యను కౌగిలించుకుంటాడు. నిత్య వెంట పడుతుంటే వినయ్ కూడా ఎప్పుడు ఆమె ప్రేమలో పడ్డాడో తనకే తెలియలేదు. అలా ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారు. కానీ వినయ్కి పోలీస్ డిపార్ట్మెంట్లో ఏసీపీగా పోస్ట్ రావడంతో నిత్యకు దూరంగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. అప్పుడు నిత్య వినయ్ని, నువ్వు నాకెందుకు సమయం ఇవ్వడం లేదు, నా ఫోన్ ఎందుకు తీయడం లేదు, నా మెసేజ్లకు ఆన్సర్ కూడా ఇవ్వవు, నెలకొకసారి మాత్రమే కలుస్తావు అని నిత్య గొడవ పడుతుంది వినయ్తో. ఆకాష్ ఇండస్ట్రీస్ నిర్వహించడానికి నిత్య బెంగళూరు వెళ్ళింది. వినయ్ని మీట్ అయిన నిత్య తన అన్న ఆకాష్ తన ఫ్రెండ్ అఖిల్తో తనకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాడని చెప్తుంది వినయ్కి. వినయ్ ఆ రోజు ఆ మాటలను సీరియస్గా తీసుకోకపోవడంతో ఆమెకు చాలా కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చాలా కాలంగా బిజినెస్ పార్ట్నర్గా ఉన్న అఖిల్ తండ్రి నిత్య పెళ్లి గురించి ఆకాష్తో మాట్లాడాడు. ఆకాష్ వ్యాపారంలో కష్ట సమయాల్లో కూడా అతను ఆకాష్ వర్మ ఇండస్ట్రీకి అండగా నిలిచాడు కాబట్టి ఆకాష్ అఖిల్ వాళ్ళ నాన్నని గౌరవిస్తాడు. అఖిల్ కూడా మంచి అబ్బాయి మరియు అతను తన వ్యాపారాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్నాడు కాబట్టి ఆకాష్ ఎటువంటి సంకోచం లేకుండా నిత్యను అఖిల్కిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకుంటాడు. కానీ నిత్య మాత్రం వినయ్ని ప్రేమించడం వలన ఆకాష్ మీద కోపం తెచ్చుకొని నా జీవితానికి సంబంధించిన ఎలాంటి నిర్ణయం తీసుకునే హక్కు నీకు లేదు అని అప్పటికే ఇద్దరి మధ్య గొడవ జరగడం కారణంగా ఇద్దరు సరిగ్గా మాట్లాడుకోకపోవడంతో ఈ విషయం గురించి మరింత గొడవ పడ్డారు. వినయ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పించే వరకు నిత్య వినయ్ గురించి ఎవరికీ చెప్పడానికి ఇష్టపడలేదు. నిత్య వినయ్తో చాలాసార్లు పెళ్లి గురించి మాట్లాడింది. నిత్యను పెళ్లి చేసుకోవడం వినయ్కి ఇష్టం లేదని కాదు, తనకి పెళ్లి చేసుకోవడానికి టైం కావాలని అడుగుతాడు. నిత్య కూడా అతనికి టైం ఇచ్చింది. కానీ వినయ్కి సమయం చాలడం లేదు. అతని కోసం నిత్య వెయిట్ చేస్తుంది. మరోవైపు అఖిల్ ఒక మంచి అబ్బాయిలా మరియు పరిపూర్ణమైన వ్యక్తిగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఆకాష్ మనసును గెలుచుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. తద్వారా అతను నిత్యను పెళ్లి చేసుకోవచ్చు అని పదే పదే ఆకాష్ అఖిల్ని చేసుకో అనడంతో విసిగిపోయి నిత్య వినయ్తో మాట్లాడాలని వినయ్ని మీట్ అవుతుంది. పెళ్లి గురించి మాట్లాడగానే అప్పుడు కూడా వినయ్, నాకు ఇంకా కొంచెం టైం కావాలి, నేను ఇప్పుడు పెళ్లి చేసుకోలేను. నేను మా నాన్నను చంపిన గ్యాంగ్ టెర్రరిస్టులను నా చేతులతో చంపడానికే నేను పోలీస్ ఏసీపీగా చేరాను. దీనికోసం నేను పగలు రాత్రి అని తేడా లేకుండా కష్టపడ్డాను. ప్రస్తుతానికి ఇప్పుడు నేనేమీ ఆలోచించలేను అని అంటాడు వినయ్. వినయ్ మాటలకు గుండె ముక్కలవుతుంది నిత్యకు. వినయ్ ఎంతకు పెళ్లికి ఒప్పుకోకపోవడంతో ఆ కోపంతో అఖిల్తో పెళ్లికి ఓకే అని ఆకాష్కు చెప్పింది నిత్య. వినయ్ నిత్య పెళ్లి గురించి తెలుసుకున్నప్పుడు అతను లోపల చాలా బాధపడ్డాడు. కానీ నిత్యకు సమయం ఇవ్వగల జీవిత భాగస్వామి లభిస్తున్నాడు అని ఎంతో సంతోషించాడు. ఎందుకంటే ఆమెకు తను సమయం కేటాయించలేడని వినయ్కి తెలుసు. అందుకే ప్రశాంతి కూడా దూరంగా ఉంటున్నాడు. ఇంతలో నిత్య అఖిల్ల పెళ్లి గురించి చర్చలు జరిగాయి. 10 రోజుల తర్వాత నిశ్చితార్థం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇది విన్న నిత్య మరొకసారి వినయ్ని కలిసి మాట్లాడాలని నిర్ణయించుకొని వినయ్కి ఫోన్ చేస్తుంది. నిత్య ఎప్పుడు వినయ్కి ఫోన్ చేసినా చేయగానే లిఫ్ట్ చేయకపోయేవాడు. అలాంటి వినయ్ కొన్ని సెకండ్లలోనే ఫోన్ ఎత్తాడు. చాలాసేపు ఇరువైపులా నిశ్శబ్దం అలుముకుంది. కొద్దిసేపటి తర్వాత నిత్య మౌనాన్ని వీడి, నేను నిన్ను కలవాలనుకుంటున్నాను వినయ్, నువ్వెంత బిజీగా ఉన్నా ఖచ్చితంగా నేను నిన్ను కలిసి తీరాలి. నేను ఈరోజు సాయంత్రం ఖచ్చితంగా మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను. ఈసారి కేఫ్లో మాల్లో కాదు, నేను మీతో ఏకాంతంగా మాట్లాడాలనుకుంటున్నాను. కాబట్టి హోటల్ రాయల్ హెరిటేజ్లో ప్రైవేట్ రూమ్ నెంబర్ 106లో తప్పకుండా కలవండి అని నిత్య అడగడంతో వినయ్ కూడా సరే అని చెప్పగానే నిత్య ఫోన్ పెట్టేస్తుంది. నిత్య పెళ్లి గురించి విన్న వినయ్ మొదటిసారిగా నిత్యను అర్థం చేసుకున్నాడు. ఈ పెళ్లి చేసుకోవద్దని కూడా తను అడ్డుపడలేదు. తనకున్న సమస్యల వల్ల నిత్యకు దూరం కావాలని అనుకున్నాడు. ఆ రోజు నిత్యను కలవడానికి వినయ్ హోటల్కి చేరుకునేటప్పుడు ఆ రోజు తర్వాత అందరి జీవితాలు మారిపోతాయని అతను కూడా ఊహించలేదు. అతను నిత్యను కలిసిన తర్వాత హోటల్ నుండి తిరిగి వస్తున్నప్పుడు చాలా సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే నిత్య అతన్ని పెళ్లి గురించి చివరిసారి అడిగింది. మరియు వినయ్ కూడా ఈసారి అవును అని చెప్పకుండా ఉండలేకపోయాడు. తర్వాత బాధపడాల్సి వచ్చినా పర్వాలేదు, కానీ ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని ఇద్దరూ నిర్ణయించుకున్నారు. నిత్య వ్యాపార రంగంలో మంచి పొజిషన్లో ఉంది. వినయ్ నిత్యను పెళ్లి చేసుకోవాలంటే తన వ్యాపార రంగాల నుండి ఆస్తి వదులుకొని తన దగ్గరికి రావాలని చెప్పాడు వినయ్. ఆమె వినయ్ని మాత్రమే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. వినయ్ కూడా ఇప్పుడు తన పని కారణంగా నిత్యను విడిచిపెట్టాలని అనుకోలేదు. వినయ్కి నిత్యతో కలిసి ఉండడానికి ఇదే చివరి అవకాశం. ఈ అవకాశాన్ని తను వదులుకోవాలనుకోలేదు. వినయ్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత తన ఆనందంలో చితిమంటలు చెలరేగుతాయని అతనికి తెలియదు. మరుసటి రోజు ఉదయం నిత్య పరిస్థితి గురించి తెలుసుకున్న వినయ్ షాక్ అయ్యాడు. వెంటనే నిత్యను అడ్మిట్ చేసిన హాస్పిటల్కి వెళ్ళాడు. గ్లాస్ డోర్ నుంచి రూమ్ లోపలికి వస్తూ నిత్యను చూసి, చిన్న పిల్లవాడిలా ఏడ్చాడు. నిత్యను చూసిన అతనికి చాలా బాధగా అనిపించింది. వినయ్ తనను తాను కంట్రోల్ చేసుకొని తర్వాత నిత్యకు ఈ పరిస్థితి తీసుకొచ్చినది ఎవరో వాళ్ళని కనిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. తను తెలుసుకున్న దానిని బట్టి ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం కుట్ర చేశారని అతనికి అర్థమైంది. ఎందుకంటే ఆ హోటల్లోని సీసీటీవీ ఫుటేజ్ను తారుమారు చేశారు. వినయ్ హోటల్కి ప్రవేశించే సమయం మార్చబడింది. కెమెరాలు చూపించిన సమయానికి అరగంట ముందే తను హోటల్కి చేరుకోవడం వినయ్కి బాగా గుర్తుంది. అతను హోటల్కి చేరుకున్న వెంటనే ముసుగులతో మొహాలను కప్పుకున్న ముగ్గురు వ్యక్తులు వినయ్ని అనుసరించారు. అతను నిత్య గదికి వెళ్ళడం కనిపించింది. అయితే వాస్తవానికి వినయ్ నిత్యను కలవడానికి ఒంటరిగా వెళ్ళాడు. వినయ్ హోటల్ యజమానిని గుర్తుపట్టినప్పుడు రుద్ర పేరు వినగానే అతని అనుమానం నమ్మకంగా మారింది. వినయ్ విచారణ ప్రకారం రుద్ర మరియు వరుణ్ టెర్రరిస్ట్ గ్యాంగ్తో సంబంధం కలిగి ఉన్నారు. వారిద్దరి కుటుంబ నేపథ్యం కూడా నేరస్తుల కుటుంబమే. వాళ్ళ తండ్రులిద్దరూ వినయ్ తండ్రి చేతుల్లో ఎన్కౌంటర్లో మరణించారు. అయితే నిత్య ఫోన్ చెక్ చేయగా వినయ్ ఫోన్ నుంచి చివరి కాల్ వచ్చిందని స్పష్టమైంది. ఇదంతా ఎలా జరిగిందోనని షాక్ అయ్యాడు వినయ్. ఇదంతా తనను ట్రాప్ చేయడానికి జరిగిన కుట్ర అని వినయ్కి అర్థమైంది. కానీ అతను సాక్ష్యాలు నిరూపించడానికి అతని వద్ద ఎటువంటి ఆధారాలు లేవు. మరోపక్క ప్రశాంత్కి ముందే ఆకాష్ తెలుసు అన్న విషయం తెలుసుకున్నాడు. ప్రశాంతి ఆకాష్ కేవలం స్నేహితులా లేక మరేదైనా తనకు సమ్మతమే అనుకున్నాడు వినయ్. నేను తన చెల్లెలు ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చాను అనుకొని నా చెల్లెల్ని బాధ పెడుతున్నాడని వినయ్కి తెలుసు. మరోవైపు సూర్య అలసిపోయిన స్థితిలో లిఫ్ట్లో కిందకొచ్చేసరికి ఆకాష్ అప్పటికే తన కారును బయటకు తీస్తున్నాడు. ఈ సమయంలో ఆకాష్ ఎక్కడికి వెళ్తాడో అతనికి తెలుసు. కానీ ఆకాష్ అక్కడికి వెళ్ళకూడదని దేవుడిని ప్రార్థిస్తూ వేరే కారులో తనని ఫాలో అయ్యాడు సూర్య. కొంతసేపటికి సూర్య తన కారుని ఆకాష్ బంగ్లా ముందు ఆపాడు. కానీ లోపల పార్కింగ్లో ఉన్న ఆకాష్ కారుని చూసి కంగారు పడ్డాడు. సూర్య కారు ఆపి మూసి ఉన్న గేట్ దగ్గర నిలబడ్డాడు. సెక్యూరిటీ గార్డ్స్ గేట్ తీయడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఆకాష్ ఎవరి కోసం కూడా గేట్ తెరవకూడదని ఆర్డర్ ఇచ్చాడు. బహుశా ఇక్కడ సూర్య తనని తప్పకుండా ఫాలో అవుతున్నాడని ఆకాష్కి తెలిసుండవచ్చు. సూర్య సెక్యూరిటీ వాళ్ళతో గొడవపడ్డాడు. కానీ తల వంచుకొని మర్యాదపూర్వకంగా అతన్ని అడ్డుకున్నారు. అప్పుడు బంగ్లా లోపల నుండి ప్రశాంతి గుండెలు పిండేసే అరుపులు వినిపించడంతో కాపలాగా ఉన్న గార్డ్స్ అందరూ సూర్య కొన్ని క్షణాలు స్తంభించిపోయారు. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.